గూడూరును జిల్లా చేసేంత వరకు పోరాటం. పదకొండవ రోజుకు చేరిన జేఏసీ దీక్షలు. దీక్షలో కూర్చున్న గూడూరు ఏపీఎస్ఆర్టీసీ యూనియన్ నాయకులు. గూడూరును జిల్లా చేసేంత వరకు పోరాటం ఆపేది లేదని జేఏసీ నాయకులు స్పష్టం చేశారు. గూడూరును జిల్లా కేంద్రం చేయాలి, కాని పక్షంలో నెల్లూరు జిల్లాలో కలపాలన్న డిమాండ్తో గూడూరు పట్టణంలో టవర్ క్లాక్ సెంటర్ వద్ద జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న రిలే దీక్షలు మంగళవారం పదకొండవ రోజుకు చేరుకున్నాయి. పదకొండవ రోజు దీక్షలో గూడూరు ఏపీఎస్ఆర్టీసీ యూనియన్ నాయకులు. ఈ సందర్భంగా జేఏసీ కన్వీనర్ దశరథ రామిరెడ్డి మాట్లాడుతూ ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. దీక్షలో కూర్చున్న గూడూరు ఏపీఎస్ఆర్టీసీ యూనియన్ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఆర్టీసీ యూనియన్ నాయకుడు డేని ప్రవీణ్ మాట్లాడుతూ గూడూరుకు నెల్లూరు జిల్లాతో ఎంతో అనుబంధం ఉందని, జిల్లా కేంద్రానికి వెళ్లడానికి ఎంతో అనుకూలంగా ఉందని తెలిపారు. గూడూరును తిరుపతి జిల్లాలో కలపడం వల్ల వంద కిలోమీటర్ల పైగా దూరం ఉండడంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని ఆ హామీని నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు, ఆర్టీసీ యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పదకొండవ రోజు నిరసన కార్యక్రమానికి మన ఆర్టీసీ ఉద్యోగస్తులందరూ, ఉద్యోగ సంఘాలు, మూడు సంఘాలు జేఏసీగా ఏర్పడి ఈరోజు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నందుకు జేఏసీ తరఫున, నా తరఫున వాళ్ళకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ నెల్లూరు నుంచి గూడూరుని విడదీసి తిరుపతిలో కలిప కలపడం, అప్పటి నుంచి ప్రజలు మూడు సంవత్సరాలుగా ఎన్నో అష్టకష్టాలు పడుతున్న విషయం అందరికీ తెలిసిందే. గత ఎన్నికల సమయంలో, గత ఎన్నికల ప్రచార సమయంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు తనయుడు లోకేష్ బాబు గారు ప్రజలకు హామీ ఇచ్చారు, మమ్మల్ని గెలిపించండి, మా ప్రభుత్వము వచ్చిన వెంటనే గూడూరుని తిరిగి నెల్లూరు జిల్లాలో కలుపుతామని చెప్పి.
సందర్భంలో ఈ విధంగా మళ్ళా మేము తిరుపతి జిల్లాలో కొనసాగిస్తామని తెలియజేయడం మాకు చాలా బాధ కలిగించిన విషయము. అదేవిధంగా వాళ్ళ కుమారుడు లోకేష్ గారు కూడా దీన్ని నెల్లూరు జిల్లాలో కలుపుతామని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన మాటని వాళ్ళు నిలబెట్టుకోలేకపోయినందువల్ల మేము ఖచ్చితంగా మేమైతే ఈ పోరాటాన్ని ఇలాగే జరుపుతూ ఉంటామని చెప్పేసి, అదేవిధంగా ఇక్కడ ఉండే లోకల్ ప్రజలకు కూడా మేము తెలియజేస్తూ ఉన్నాము. ఇక్కడ మేము మా ఒక్కరిదే కదా సమస్య, ఈ గూడూరులో ఉండే ప్రతి ఒక్కరి సమస్య ఇది. అదేవిధంగా ప్రతి ఒక్కరిది కూడా ఇక్కడ ఉండే లోకల్గా కూడా వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకోండి. మీరు ఇక్కడ గూడూరులోకి వచ్చి మీరు తెలుసుకోండి. ఇక్కడ ఉండే వాళ్ళందరికీ గూడూరు నెల్లూరు జిల్లా కావాలా లేదా తిరుపతి జిల్లా కావాలని చెప్పి తెలుసుకుంటే మీకు అర్థమవుతుంది. మీరు అలా వాళ్ళ ద్వారా వాళ్ళ నాడి తెలుసుకోకుండా మీరు చేయడం కరెక్ట్ కాదు. అదేవిధంగా ఇంకా మిగతా వ్యాపారస్తులకు కూడా మేము తెలియజేస్తున్నాం, మీరు కూడా కలిసి రావాలి. అవసరమైతే మేము ఇందాక కూడా తెలియజేస్తాము, గూడూరు మొత్తానికి బంధుకు కూడా ఒకరోజు పిలుపునియాలని చెప్పేసి ఈ జేఏసీ తరఫున జేఏసీ నాయకులకు మేము తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రెండు గూడూరు సాధన సమితి ఆధ్వర్యంలో పదకొండవ రోజు రిలే నిరాహార దీక్షలు జరుగుతున్నాయి. ఈరోజు మొత్తం ఆర్టీసీ ఉద్యోగస్తులంతా భారీ ఎత్తున దీనికి మద్దతు తెలపడం జరిగింది. ఈ గూడూరు శిబిరంలో ఒకటే డిమాండ్, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గూడూరుకు వచ్చినప్పుడు సిఆర్రెడ్డి కళ్యాణ మండపంలో కొన్ని వేల మంది మహిళల ఆధ్వర్యంలో ముఖాముఖి కార్యక్రమంలో గూడూరు నియోజకవర్గ పురప్రజలందరికీ ఒకే మాట ఇచ్చాడు. మీరు నెల్లూరు నుంచి తిరుపతి జిల్లాలో కలిపిన వల్ల చాలా బాధలు పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అవి.